అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి యార్డు. పొద్దున మార్కెట్ ధరలు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న మీరు వీడియోలు మొత్తం కూడా ఈరోజు సరుకులు అయితే బాగా పెట్టారు కాబట్టి బయట నుంచి దగ్గర దగ్గరగా ఇరవై ఎనిమిది వేలు మిర్చి బస్తాలు వచ్చినాయి. ఇటు పక్క చూస్తే డెబ్బై వేలు దాకా పెట్టారు. ఏదైనా లక్ష బస్తాలు అయితే తగ్గలేదు. లక్ష బస్తాలలో కొన్ని మిర్చి రకాలు మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఆ రకాలు, ఆ క్వాలిటీలు, వాటి ధరలు ఏ విధంగా జరిగినాయో మీరు వీడియోలో చూడొచ్చండి. మీరు చూస్తుంది తేజ తేజ మిర్చి సూపర్ డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ సూపర్ క్వాలిటీ ఎక్కడన్నా ఒక చోట రెండు చోట్ల మాత్రమే జరుగుతున్నాయండి. పంతొమ్మిది వేలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఎందుకంటే సూపర్ క్వాలిటీలు ఉంటేనే జరుగుతున్నాయి. మామూలుగా అయితే పద్దెనిమిది వేల ఐదు వందల కాడి నుంచి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రం పంతొమ్మిది వేలు అనేది అక్కడక్కడ మాత్రమే జరుగుతుంది. అది కూడా క్వాలిటీ బాగుంటే, సూపర్గా ఉంటే. మీరు చూస్తుంది రోమి టూ సిక్స్ అండి. రోమి టూ సిక్స్ మార్కెట్లో డిమాండ్ ఉన్న మిర్చి నాలుగైదు రకాల్లో ఇదొక మిర్చి రకం. సేల్స్ బాగుంది. క్వాలిటీ ప్రకారంగా మీరు చూసుకున్నట్టయితే original Fanta colour, Fanta colour ఉంటేనే రోమి టూ సిక్స్ దానికి కలర్కి బెస్ట్ క్వాలిటీ అండి. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర పదిహేడు వేల రూపాయలు అమ్మకం జరిగింది రోమి టూ సిక్స్. మీరు చూస్తుంది షార్క్ మిర్చి, షార్క్ మిర్చి అండి. ఇది కూడా బెస్ట్ క్వాలిటీ మిర్చే మీరు చూస్తుంది. డీలక్స్ అయితే పదిహేడు వేలు పైన జరుగుతున్నాయి. అది కూడా సన్న కత్తు, సన్నాల టైపు, తేజాల టైపు అయితే. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి పదహారు వేలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. అన్ని విధాలుగా అన్ని రకాలు సేల్స్ ఉంది, అటు మీడియం కానించి డీలక్స్ దాకా. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ మిర్చి అండి, లైట్ రంగు. మీరు వీడియో పూర్తిగా క్లియర్గా చూడండి. దగ్గరికి కూడా తీసుకెళ్ళడం చూపించడం జరుగుతుంది, రైతులకు అర్థం కావడం కోసం. ఇదంతా మీడియం బెస్ట్ మిర్చి అండి. పద్నాలుగు వేల ఐదు వందలు జరిగింది. సైజు ఉంది కానీ లైట్ రంగు, అక్కడక్కడ తలపర, మీడియం బెస్ట్. అందుకని రైతులకి మీడియమా, మీడియం బెస్టా, బెస్టా, బెస్ట్ ప్లస్సా, డీలక్స్గా వివరంగా చెప్పడం కారణం కూడా అదేనండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు three double five Byadgi best quality అండి. బ్యాడిగి సైజు తక్కువైన రంగు ఉంది, బెస్ట్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు జరిగింది. Three double five Byadgi best quality మిర్చి.
కొంచెం బ్యాడ్గి రెండు అటు త్రీ డబల్ ఫైవ్ కానీ సింజెంటా కానీ మార్కెట్ ఒకే విధంగా ఉండే సేల్స్ ఒకే బాగా జరుగుతున్నాయండి. క్వాలిటీ ఉంటే ఏదైనా క్వాలిటీ తగ్గ మిర్చి అండి. ఇందాక మీరు చూస్తుంది త్రీ డబల్ ఫైవ్, ఇప్పుడు మీరు చూస్తుంది సింజెంటా, ఇది కూడా బెస్ట్ క్వాలిటీ. కాకపోతే సేల్స్ ప్రకారంగా market three double five Byadgi మీద సింజెంటా బ్యాడ్గి సేల్స్ బాగుంది. మార్కెట్ కూడా రెండు మూడు వందలు డిఫరెన్స్ ఉంది. Syngenta double five three one best quality మిర్చి అండి. ధర చూసుకుంటే పద్నాలుగు వేలు జరిగింది ధర. బెస్ట్ క్వాలిటీ డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు క్వాలిటీని బట్టి. మీరు చూస్తుంది ఇందాక మీడియం బెస్ట్ చూశారు, ఇప్పుడు బెస్ట్ క్వాలిటీ అండి three thirty four best quality మిర్చి ధర పదహారు వేలు జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ చూడండి, సైజు ఉంది, రంగు ఉంది. అంటే సైజ్ అంటే బాగా సైజు కాదు, బాగా సైజు బద్దె టైప్ అయితే అది super ten three thirty four ఇది బెస్ట్. అదే డీలక్స్ అయితే పదహారు వేల ఐదు వందల కాంచి పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి త్రీ థర్టీ ఫోర్. ఇంకా రంగు ఉంటే ముదురు కలర్ ఉండాలా కొంచెం. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ మిర్చి బ్రహ్మాండంగా సేల్స్ ఉందండి అన్ని రకాలకి. అటు బిఎఫ్లు అంటే పోయిన సంవత్సరం కాయలు, ఈ సంవత్సరం మీడియం మీడియం బెస్ట్లు కానీ అన్ని రకాలుగా అన్ని సేల్స్ బాగుంది. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేడు వేలు జరిగిందండి. త్రీ ఫోర్ వన్ బెస్ట్ quality మిర్చి ధర చూసుకుంటే పదిహేడు వేలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది ఆర్మూరు బెస్ట్ ప్లస్ అండి. ఆర్మూరు బెస్ట్ ప్లస్ డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఒక వంద రెండు వందలు. సూపర్ అయితే కనపడలేదు కానీ మార్కెట్లో మామూలుగా పద్నాలుగు వేలు క్వాలిటీని బట్టి మంచి సైజు ఉండి రంగు ఉండి క్వాలిటీ ఉండి అంటుంటే పద్నాలుగు వేల ఒక వంద రెండు వందలు క్వాలిటీని బట్టి అండి. ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్ ఒకటే గుర్తు. మీరు చూస్తుంది బెస్ట్ ప్లస్ అంటే కొంచెం డీలక్స్ అటు ఇటుగా పద్నాలుగు వేలు జరిగిందండి ఇప్పుడు మీరు చూస్తున్నది. ఎందుకంటే అక్కడొక్క అక్కడొక్క కొంత తలపరకాయ తగులుతుంది, అందుకని బెస్ట్ ప్లస్ అంటుంది కూడా కారణం అదే. ఇప్పుడు మీరు చూస్తుంది నెంబర్ ఫైవ్ అండి. నెంబర్ ఫైవ్ మిర్చి మీడియం బెస్ట్ అండి. చూడండి మీకు తలపర క్లియర్గా అర్థమైద్ది. సైజు ఉంది కానీ తలపర అనేది ఆ తలపర అనే కాయకి కొంచెం సేల్స్ ఉన్న డిమాండ్ తగ్గిద్ది మెయిన్, అదే గుర్తు. మీడియం బెస్ట్ మిర్చి ధర పదమూడు వేల ఐదు వందల రూపాయలు అమ్మకం జరిగిందండి ఈరోజు. క్లాసిక్ మీరు చూస్తుంది మిర్చి క్లాసిక్ మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి ఇది క్లాసిక్ బెస్ట్ క్వాలిటీ.
ధర చూసుకుంటే మార్కెట్లో ఈరోజు పదమూడు వేలు. ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ అక్కడక్కడ బెస్ట్ క్వాలిటీ అన్న దానికి సైజు తగ్గిన రంగు ఉన్న అక్కడక్కడ కొంచెం తలపరకాయ అక్కడక్కడ కొంచెం లైట్ రంగు అండి. ఇది మీరు చూస్తుంది క్లాసిక్, ఎక్కువగా లైట్ రంగులే ఉంటాయి. కాకపోతే మీరు చూస్తున్న ఈ తాలు బ్యాడిగి తాలండి, బ్యాడిగి తాలు, సింజెంటా బ్యాడిగి తాలు ఎనిమిది వేలు. కొంచెం కలగలుపు టైపు రంగు ఉంది కాబట్టి రంగు ఉంది కాబట్టి ఎనిమిది వేలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. తాలు కూడా కొంచెం ఏదైనా ఒక నాలుగైదు వందలు రంగులుంటే కొంచెం సేల్స్ బాగుంది, అమ్మకాలు బాగా జరుగుతాయి రంగులుంటే. త్రీ ఫోర్ వన్ తాలండి, మీరు చూస్తున్న తాలు త్రీ ఫోర్ వన్ తాలు, క్వాలిటీ ఉంది, కొంచెం రంగు టైప్లో రంగు తాలు టైప్లో ఉన్నాయి. ఎనిమిది వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా ఇంకా బాగా అక్కడక్కడ తెల్లవి లేకుండా సిగరెట్ లాగా తెల్ల తాళ్ళు లేకుండా ఉంటే కొంచెం ఎనిమిది వేలు పైన జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న తాళ్ళు మాత్రం ఎనిమిది వేలు అట్లా ఒక వంద రెండు వందలు జరుగుతున్నాయండి త్రీ ఫోర్ వన్ తాలు. మీరు చూస్తుంది తేజ బెస్ట్ అండి, తేజ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేడు వేల ఐదు వందలు జరిగిందండి. అంటే ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీయే. కొంచెం షేడ్ చూడండి, కొంచెం ముదురు కలర్లో ఉంటుంది. ఆ ముదురు కలర్ షేడు కొంచెం కాయ కూడా సన్న కత్తి అనేది కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది. మరి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఇందాక మీరు చూసింది సూపర్. ఇప్పుడు మీరు చూస్తున్నది త్రీ ఫోర్ వన్ అండి, బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం త్రీ ఫోర్ వన్ మీడియం మిర్చి, మీడియం తలపర, బాగా తలపర తలపర తిరిగినాయండి. తలపర తిరగకుండా ఉంటే పన్నెండు పదమూడు వేల దాకా జరుగుతున్నాయి. తలపర తిరిగితే మాత్రం పదివేలు లోపు కూడా ఉన్నాయి కొన్ని, పదివేల పైన. ఇది పదివేల ఐదు వందలు ఇది జరిగిందండి మీడియం మిర్చి కింద త్రీ ఫోర్ వన్ జరిగిందండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగి.